హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ ముల్లంగి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: క్యారెట్ ముల్లంగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో కందిపప్పు, తగినంత కందిపప్పు మెత్తగా ఉడికించుకోవాలి. ఉప్పు, జీలకర్ర ఆవాలు, పసుపు, సాంబారు, కారము, చింతపండు నానబెట్టుకోవాలి తగినంత, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా చిన్న ముక్కలుగా, ఎర్రగడ్డ, వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకోవాలి. వాటర్ తీసుకోవాలి తగినన్ని. ముందుగా స్టవ్ వెలిగించి నూనె వేసి వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ వేసి దోరగా వేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి దోరగా వేయించాలి. దోరగా వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత క్యారెట్ ముల్లంగి ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న క్యారెట్ ముల్లంగి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి రాళ్ళ ఉప్పు ఇలా కలపాలి. కలిపి అర నిమిషము మూత పెట్టాలి మగ్గేందుకు. ఇలా మగ్గి మగ్గిన తర్వాత ఇలా మగ్గిన తర్వాత ఉడికిన కందిపప్పు వేయాలి. ఉడికించుకున్న కందిపప్పు ఇలా వేయాలి. తర్వాత కారము, తగినంత కారము, తగినంత పసుపు, సాంబార్ పొడి. సాంబార్ పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఉప్పు, రాళ్ళ ఉప్పు తగినంత, చింతపండు నానబెట్టుకున్న చింతపండు రసము, రసం కానీ చింతపండు చిన్నగా నల్ చిన్నగా నలిపేసుకున్న చింతపండు. తర్వాత టమాటా వేసి ఒక నిమిషము మసాలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలబెట్టి తగినన్ని వాటరు వేసుకోవాలి. మనకు నీళ్ళుగా కావాలంటే నీళ్ళుగా, లేదంటే కొంచెము సాంబార్ గట్టిగా ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోండి వాటరు, మీకు ఎట్లా కావాలంటే అట్లా. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేయాలి.
ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే సాంబారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే క్యారెట్ ముల్లంగి సాంబారు రెడీ అయిపోతుంది. Please subscribe my channel. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.